ఈ పన్నెండు భావాలు, తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలే చెప్తాయి. ఈ మూడే ఆల్మోస్ట్ ఆల్ మన యొక్క శరీర అవయవాలన్నిటికీ కారణం ఏదంటే ఇదే అనమాట. ఇప్పుడు మనకు ఒక కన్ఫ్యూషన్ ఉంటుంది, ఎలా పన్నెండు భావాలు వచ్చేసి. నేను సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శరీరంలో మొట్టమొదటి అవయవం ఏదంటే తల. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చేది కూడా ఫస్ట్ ఫస్ట్ ఏదంటే తల అనమాట. దానివల్ల దాన్ని జ్యోతిష్ శాస్త్రంలో ఒకటో భావం అనేసి గుర్తిస్తారు దాన్ని. రెండవ భావం ముఖం, మూడవ భావం మెడ, నాలుగో భావం ఛాతీ భాగం అంటే చెస్ట్ భాగం, ఐదవ భావం ఉదరం అంటే కడుపు, గుండె దగ్గర నుంచి కడుపు వరకు, ఆరో భావం పొత్తి కడుపు అంటే కింద భాగం, నాభికి కింద భాగం ఆరో భావం, ఏడో భావం నడుము మరియు కిడ్నీస్ అంతా ఆడే వస్తుంది అనమాట, మూత్రపిండాలంతా దాని కిందకే వస్తుంది. ఎనిమిదవ భావం మర్మ అవయవాలు, తొమ్మిదవ భావం పీఠ భాగము, తొడ భాగం అంతా తొమ్మిదవ భాగం కిందకే వస్తుంది. పదవ భావం మోకాలు, పదకొండవ భావం మోకాలు కింద భాగం, పన్నెండవ భావం పాదం. సో అంటే ఒకటి నుంచి పన్నెండు వరకు ఉన్నటువంటి భావాలే మొత్తం శరీరం యొక్క నిర్మాణాన్ని మొత్తం తెలియజేస్తా ఉంది. అది ఏ జీవైనా కానీ ఇలా పన్నెండు భావాలుగా డివైడ్ చేయొచ్చు అనమాట. అంటే ఒక శరీరం మొత్తం తల్లి గర్భంలో ఎలా ఉంటది అంటే వృత్తాకారంలో చుట్టుకొని ఉంటది రౌండ్ గా. సో రాశి మండలం కూడా అందుకే మనకి వృత్తాకారంలో ఉంటది అనమాట. వృత్తాకారంలో ఉండడానికి కారణం ఏంటంటే తల్లి గర్భంలో శిశువు ఎలా ఉందో దాన్ని బేస్ చేసే అనమాట. సో ఇలా ఈ పన్నెండు భావాలు తల దగ్గర నుంచి పాదం వరకు ప్రతి భాగాన్ని క్లియర్ గా విభజించి మనకి రాశి మండలంగా చూపి. అలాగే ఈ పన్నెండు భావాల్లో ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలే అంతర్గతంగాను బాహ్యంగాను ఉన్నటువంటి అవయవాలను ప్రత్యేకంగా స్పెసిఫిక్ గా గుర్తించడం అనేది జరిగిందనమాట. ఆ నక్షత్రాల యొక్క కారకత్వాలకు తగినట్టుగానే ఈ అవయవ భాగాలు అది అంతరంగా ఉండొచ్చు, బాహ్యంగా ఉండొచ్చు. ఈ బేస్ లోనే యాక్చువల్ గా డివైడ్ చేసి ఇంకా గ్రహాల విషయానికి వస్తే ఈ గ్రహాల యాక్చువల్ గా ఇరవై ఏడు నక్షత్రాలుగా ఉంటది అనమాట. ఈ గ్రహాలు యాక్చువల్ గా ఇరవై ఏడు నక్షత్రాలు. ఎందుకంటే రాశి మండలంలోని ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క గ్రహానికి మూడు చొప్పున విభజించబడి ఉంటది. అప్పుడు తొమ్మిది మూడుల ఇరవై ఏడు నక్షత్రాలు వచ్చేస్తుంది. అంటే రాశి మండలంలోని మూడు నక్షత్రాలు వేరు వేరు స్వభావాలను కలిగి ఉంటది, వేరు వేరు రాసుల్లో ఉంటది. ఆ రాసులకు తగినట్టుగానే ఇవి ఒక ప్రత్యేకించినటువంటి ఒక గ్రహానికి ఇవ్వబడి ఉంటది. ఉదాహరణకు అశ్విని, మక, మూలం ఈ మూడు కేతు యొక్క నక్షత్రాలు. ఈ మూడు వచ్చేసి కేతు యొక్క నక్షత్రాలు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు శుక్రుడు యొక్క నక్షత్రాలు. సో ఇలా ప్రతి గ్రహానికి మూడు మూడు నక్షత్రాలు చొప్పున అంటే త్రీ ప్లేసెస్ నుంచి ఈ కోణాల్లో నుంచి మూడు దగ్గరల నుంచి వీటికి ఎనర్జీ అనేది ఈ గ్రహాలకి ఇవ్వబడతా ఉంటది అనమాట. దీని ఆధారంగానే ప్రతి గ్రహం యొక్క మూమెంట్, ప్రతి గ్రహం యొక్క పనితీరు ఉంటది అనమాట. సో ఇలా ఇక్కడ చంద్రుడు అనేది తనకున్నటువంటి రోహిణి, హస్త, శ్రవణం, రోహిణి, హస్తం, శ్రవణం ఈ మూడు చంద్రుని యొక్క నక్షత్రాలు. వీటి యొక్క ఎనర్జీ మాత్రమే కాకుండా ఇది ఓవరాల్ గా అన్ని గ్రహాల ద్వారా వాటి వాటి నక్షత్రాలకు చెందినటువంటి ఎనర్జీని తీసి ఒక శరీరాన్ని బైండ్ చేయడానికి, ఒక శరీరాన్ని సృష్టి చేయడానికి చాలా పెద్ద వర్కే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఇరవై ఏడు రోజుల్లో రాశి మండలాన్ని త్వరగా చుట్టుకొని వచ్చేస్తుంది, త్వరగా చుట్టుకొని వస్తుంది. సో ఇలా ఇరవై ఏడు రోజులు ఒక నెల చొప్పున పది నెలల్లో చూసినట్లయితే రెండు వందల డెబ్బై రోజులు పడుతుంది. బేబీ ఆల్మోస్ట్ ఆల్ పుట్టడానికి కూడా దాదాపు రెండు వందల డెబ్బై రోజులు పడుతుంది. అలాగే తల్లికి జరిగేటటువంటి ఋతుచక్రం అండం ఏర్పడడానికి కూడా ఇరవై ఏడు రోజులు అవుతుంది అనమాట. ప్రతి స్త్రీ ఇరవై ఏడు రోజులకు ఒకసారి ఋతుచక్రం అనేది జరుగుతూ ఉంటుంది. ఏర్పడినటువంటి అండం గర్భాశయంలో ఫలదీకరణ చెందకుండా వృధా అయిపోయేసి బయటికి రావడం, దీన్ని ఋతుచక్రం అంటారు.